వనపర్తి మున్సిపాలిటీ పరిధిలోని 22వ వార్డులో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి శ్రీమతి ఏ దివ్యా భరత్ సాగర్ ఈ రోజు ఇంటింటి ప్రచార కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించి పూర్తి చేశారు. ఈ సందర్భంగా దివ్య మాట్లాడుతూ వార్డు ప్రజలను ప్రత్యక్షంగా కలుసుకుని వారి సమస్యలను తెలుసుకున్నారు. తాగునీరు, రోడ్లు, పారిశుద్ధ్యం, వీధి దీపాలు, మహిళల భద్రత, యువత ఉపాధి వంటి అవకాశాలపై ప్రజల అభిప్రాయాలను స్వీకరించి వాటి పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అలాగే బీజేపీ ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించి వార్డు అభివృద్ధికి తమ మద్దతు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు మోహన్ సాగర్, కార్యకర్తలు, స్థానిక ప్రజాప్రతినిధులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
నమస్కారం. నేను 22వ వార్డు నుంచి, నా పేరు దివ్య. నేను 22వ వార్డు నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మా మామయ్య గారి పేరు జగన్మోహన్. వారు ఈయన బీజేపీ పార్టీ నుంచి 25 సంవత్సరాలుగా దానిపైనే దృష్టి పెడుతూ ఆయన జీవితాన్ని కొనసాగిస్తున్నాడు. మేము బీజేపీ పార్టీలో ఇప్పుడు కౌన్సిలర్గా నిలబడి ప్రజలకు సేవ చేయాలనుకుంటున్నాం. మేము మా కుటుంబ సభ్యులు ఎప్పుడూ ప్రజల సేవలోనే ఉంటామని మాటిస్తున్నాం. రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ లేవు. కొన్ని కాలనీల వార్డుల శ్రీకృష్ణ కాలనీ కానీ శ్వేతానగర్ కాలనీలో అలాంటివన్నీ మేము అభివృద్ధి చేస్తామని, పిల్లలకు ఆడుకునే విధంగా పార్క్, ప్రభుత్వం ఉన్న స్థలాలలో పార్క్ కానీ అలాంటివి అభివృద్ధి చేస్తామని, ఈ
నీళ్ళ కలెక్షన్.
నీళ్ళ కలెక్షన్ అలాంటి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా వార్డులలో సాల్వ్ చేస్తామని
కేంద్ర ప్రభుత్వం సహకారంతో, కేంద్ర ప్రభుత్వ సహకారంతో
కేంద్ర ప్రభుత్వ సహకారంతో నిధులు తెచ్చి అభివృద్ధి చేస్తామని చెప్తున్నాం.
చేస్తాం.
ఈ 22వ వార్డు నా ఇన్ఛార్జ్గా నేను ఈ 5 రోజులు నేను తిరుగుతూనే ఉన్నా. క్యాండిడేట్కి అయితే అందరూ నవ్వుకుంటూ వేస్తామని చెప్తూనే ఉన్నారు, కానీ ఒకరు కూడా కోపంగా ఉండలేరు. కాబట్టి ఈ కేంద్ర ప్రభుత్వం మీద నమ్మకంతోన ఈ ఓటర్స్ కూడా నమ్మకం పెట్టుకొని ఉన్నారు. ఈ trs కాంగ్రెస్ మీద నమ్మకం లేదు. ఏవి వచ్చినా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. బియ్యం కానుంటే రేషన్ బియ్యం కానుంటే పింఛన్లు, ఈ ఇండ్లు కూడా వచ్చిన ఇండ్లను కూడా మేమే ఇస్తున్నాం అనేది ఇది చెప్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు. కాబట్టి కేంద్రం మీద చాలా హోప్స్ పెట్టుకున్నారు జనాలు. కాబట్టి ఈ దివ్యమ్మను గెలిపిస్తున్నారు కాబట్టి నేను కూడా సంతోషపడుతున్నా. మొత్తం మీద 2 సార్లు వాళ్ళ మామ వేసిండు కాబట్టి దివ్యను గెలిపిస్తామని జనాలు మాకు హామీ ఇచ్చిండ్రు కాబట్టి నేను సంతోషపడుతున్నా. ఈ చిన్న అవకాశం ఇచ్చిన మీ పెద్దలకు, మీడియా వాళ్లకు నమస్కారం.
అందరికీ నమస్కారం. నేను 22వ వార్డు బీజేపీ అభ్యర్థిగా మా కోడళ్ళు నిలబెట్టడం జరిగింది. ఇంతకుముందు 2 సార్లు బీజేపీకి వెళ్ళి పోటీ చేసిన నాకు అవకాశం రాలేదు. అయినా కూడా ఏ విధంగా నిరుత్సాహపడకుండా ప్రయత్నం చేస్తూనే ఉన్నా, ఇట్లే చేస్తూనే ఉంటా. ఈసారైనా ప్రజలు అవకాశం ఇస్తారని ఆశిస్తూ మా కోడలికి ఈ అవకాశం వచ్చిందని ఆనందపడుతున్నా. తర్వాత ఈ 22వ వార్డులోని కొన్ని వార్డులలో కొన్ని గల్లీలలో కొన్ని సమస్యలు ఉన్నాయి. రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, తర్వాత వాటర్ సప్లై కానీ సరిగా లేదు. సీసీ రోడ్లు, సాయికృష్ణ కాలనీ, తర్వాత భగత్ సింగ్ నగర్ కాలనీ కూడా కొద్దిగా రోడ్లు ఇబ్బందికరంగానే ఉన్నాయి. వీటి గురించి కేంద్రం మేము గెలిస్తే కేంద్రం నుంచి రాష్ట్ర నాయకులతోటి బాధ్యత గట్టిగా మాట్లాడి ఏమైనా నిధులు ఎక్కువ తీసుకొచ్చి ఈ వార్డుకు అభివృద్ధి కోసము పనిచేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.